అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ఈ నెల 9వ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనను విజయవంతం చేయాలని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ పిలుపునిచ్చారు. మద్దిలపాలెంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విశాఖ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కేకే రాజు అధ్యక్షతన జిల్లా సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాల్ని నిరసిస్తూ ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి, తీసుకున్నటువంటి నిర్ణయాన్ని రద్దు చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ మన పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రప్రథమంగా ఉత్తరాంధ్ర విచ్చేస్తున్నటువంటి తొలి కార్యక్రమం ఇది. గతంలో ఇందాక పెద్దలు గణేష్ కుమార్ గారు మాట్లాడుతూ వివిధ సమస్యల మీద పొగాకు రైతులకు సంబంధించి కానీ, మిర్చి రైతులకు సంబంధించి కానీ, లేదా ఇతర ఇతర సమస్యల మీద వివిధ ప్రాంతాల్లో అటు కోస్తాంధ్రలో కానీ, రాయలసీమలో కానీ వివిధ ప్రాంతాల్లో ఇప్పటికే మన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు పర్యటన మనం చూసాం. కానీ ఎన్నికలై 16 నెలలు వారి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో అనేక ఒక ఇన్సిడెంట్స్లో ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు కానీ, లేదా సింహాచలం చందనోత్సవంలో గోడ కూలిపోయినప్పుడు కానీ ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చినటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారు గడిచినటువంటి సంవత్సరం కాలంగా మన ప్రాంతానికి వచ్చారు. కానీ రాష్ట్రంలో ఈరోజు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి, దేశవ్యాప్తంగా, ఇన్ఫాక్ట్ దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి ఈ మెడికల్ కాలేజెస్ ప్రైవేటీకరణ మీద మాత్రం ఇది ఒక రాష్ట్ర స్థాయి సమస్య, దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి సమస్య ఇది. సో ఇంత పెద్ద ప్రజా సమస్య మీద ఉత్తరాంధ్ర పర్యటనకు వస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి సాదరంగా స్వాగతం పలకాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడి మీద, కార్యకర్త మీద, అభిమాని మీద ఉంది అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందాక పెద్దలు పార్టీ అధ్యక్షులు రాజు గారు, మిగిలిన పార్టీ సీనియర్ నాయకులు మాట్లాడుతూ వివిధ అంశాలన్నింటినీ కూడా నిన్ననే రాష్ట్ర నాయకత్వం అంతా కూడా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రముఖ నాయకత్వం అంతా కూడా కూర్చొని పెద్ద ఎత్తున ఉత్తరాంధ్ర సమస్యల మీద కూడా చర్చ